శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. Phone number 9043637512.
ఛానల్లోకి తిరిగి స్వాగతం అండి. ధనుసు రాశి వారి జాతకులు రాత్రి 10:25 ఒక భయంకరమైన చావు వార్త అని చెప్పాలి. ఈ వార్తను వినబోతున్నారు. అస్సలు అశ్రద్ధ చేయొద్దు. వీడియోలోకి వెళ్లిపోదాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకు మరింత ఎంకరేజ్మెంట్ ని ఇస్తుంది. ఈ రాశి వారికి ఆత్మీయ సహకారం ఈ రోజు లభించబోతుంది. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. కొన్ని దూర ప్రయాణాలున్నాయి. ఆర్థికంగా కాస్త అనుకూలత ఉంటుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. నూతన వ్యక్తుల పరిచయం సంతోషాన్ని ఇస్తుంది. వాహన యోగం ఉందండి. వ్యాపారాల్లో చిక్కులు తొలగి లాభాల బాటలో పయనిస్తారు. ఉద్యోగాల్లో ఎదురు ఉండదు. కళారంగం వారికి సన్మానాలు జరుగుతాయి. ధనానికి సంబంధించి శుభవార్తలు వింటారు. జీవితంలోకి ఒక వ్యక్తి రాక మీకు మీ పట్ల సానుకూల భావాన్ని ఇస్తుంది. వివాహితులకు తీపి చేదు అనుభవాల మిశ్రమం అవుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆస్తి ఒప్పందాన్ని పూర్తి చేయడంలో విజయం వస్తుంది. పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త. ప్రయాణం అలసిపోతారు. చేయబోయే యాత్రకు మానసికంగా సిద్ధంగా ఉండాలని నిర్ణయించుకోండి. సానుకూల ఫలితాలున్నాయి. మీ పనికి సంబంధించి కొంతమంది పెద్ద వ్యక్తులను కలిసే అవకాశం వస్తుంది. విద్యార్థులు మేధో మానసిక భారం నుండి ఉపశమనం వస్తుంది. మీరు చెప్పేదాని గురించి వాదనకు దిగే అవకాశం ఉంది. మీ పని ఏదైనా చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తవుతుంది. మీ ప్రత్యర్థుల ప్రభావానికి గురి కాకుండా వారి కదలికలు అర్థం చేసుకోండి. భాగస్వామితో చర్చించడం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. అనవసరమైన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వడం మానుకోండి. మీ పని స్థిరంగా ఉంటుంది. దినసరి వేతనాలు సంపాదించే వారి ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. శత్రువులు హాని కలిగించడానికి ప్రయత్నిస్తున్నారు, జాగ్రత్త. వ్యక్తిగత కార్యకలాపాలతో పాటుగా ఇతర పనులలో కూడాను తోడ్పాటు ఉంటుంది. ఈ సమయంలో ఆర్థిక ప్రణాళికపై, పనిపై ఎక్కువ శ్రద్ధ వహించండి. భవిష్యత్తుకు ప్రయోజనకరము. కళాత్మక పనులపై ఆసక్తి ఉంటుంది. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. ఎవరి తప్పుడు మాటలు సహించొద్దు. ప్రజలు ఎటువంటి కారణం లేకుండా మీపైన ఈ రోజు ఆధిపత్యం చలాయించొచ్చు.
కుటుంబంలోని పెద్ద సభ్యుని ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. మొదటి ప్రాధాన్యత కాలానికి అనుగుణంగా మీ వ్యాపార పని వ్యవస్థను మార్చడానికి. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వ్యాపార కార్యకలాపాలను తీవ్రంగా అంచనా వేయాల్సి ఉంటుంది. ప్రభావవంతమైన వ్యక్తులతో స్నేహపూర్వక సంబంధాలు కొనసాగించండి. వారి సహకారంతో వ్యాపార పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ వాతావరణం సహాయకరంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ వివాహేతర సంబంధాల ప్రభావం మీ ఇంటి శాంతి, ఆనందానికి భంగం కలిగిస్తుంది. దగ్గు, జలుబు వంటి ఎలర్జీలు ఇబ్బంది పెడతాయి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. పనిలో నిర్లక్ష్యం కారణంగా అధికారుల ఆగ్రహానికి గురవుతారు. సహచరుల సహకారం లోపిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆలస్యమవుతాయి. నిరాశ చెందవద్దు. వ్యాపారంలో పోటీ పెరగడంతో నష్టపోతారు. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. శత్రువులు హాని కలిగించడానికి యత్నిస్తున్నారు. కావున వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. తప్పుడు మాటలను సహించకండి. ఎటువంటి కారణం లేకుండానే ఈ రోజున నిందల పాలు కావచ్చు. ఓర్పుగా ఉండండి. మీరు చెప్పేదాని గురించి వాదనకు అవకాశం అయితే ఉంటే గనక ఖచ్చితంగా వాదించండి. మీ మాటలు ఎదుటివారు ఆలకించడం లేదన్నప్పుడు మౌనంగా ఉండండి. వివాహితులకు అయితే కొన్ని తీపి చేదు అనుభవాలు అయితే ఎదురు కాబోతున్నాయి. ఈ రోజున రాత్రి 10:25 మీ బంధువుల గురించి కానీ, స్నేహితుల గురించి కానీ వారికి కలిగిన నష్టం గురించిన ఒక చావు వార్త వినబోతున్నారు. అంటే వారి జీవితం తలక్రిందులు అయిన వార్త మీ చెవిన పడబోతుంది. వారు మీకు వ్యాపార భాగస్వామ్యులు అయితే మీరు ఇంకా జాగ్రత్తగా ఉండండి. తీసుకునే నిర్ణయాల పరంగా, మీరు మాట్లాడే మాటల పరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల ఏదైనా తప్పిదం జరిగితే గనక సహించే ప్రయత్నం, భరించే ప్రయత్నం చేయండి. మీ మాటలతో వారిని ఇబ్బంది పెట్టొద్దు. మీ మాటలతో వారిని దూషిస్తే ఖచ్చితంగా వారి నిర్ణయాలు వేరొక విధంగా మారిపోతాయి. అప్పుడు సంఘంలో మీ గౌరవం పెరగడమే కాకుండా మీకు మానసిక ప్రశాంతత లేకుండా అయిపోతుంది. అన్న మాటను తిరిగి తీసుకోలేము. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రోజున కొంత సమస్యలు ఉన్నా కూడాను అదృష్టం కూడా ఉన్నది. అదృష్టం ఉపయోగించుకునే ప్రయత్నం అంటే అవకాశాలు ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగిపోండి. నిత్యం శివారాధన చేసుకోండి. లలితా సహస్రనామ పారాయణం మీకు మేలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.